Hi friends, welcome to Mydreamsworld. Prashanth ఇంటి నుండి బయటకు వచ్చిన స్నేహ ఝాన్సీ తన ఇంటికి రమ్మనడంతో తనతో పాటు తన ఇంటికి వెళ్ళింది. స్కూటీ దిగాక ఆ ఇంటిని ఇంతకు ముందు ఎక్కడో చూశాను అనుకుంటూ ఆలోచిస్తూ లోపలికి వెళ్తుంది స్నేహ. ఎంతకి గుర్తుకు రాకపోవడంతో అసలు నేను నీకెలా తెలుసు అంది స్నేహ. ముందు లోపలికి రండి చెప్తాను అంటూ చిన్నగా నవ్వి లోపలికి తీసుకెళ్ళింది. ఇల్లంతా చూస్తూ ఈ ఇంట్లో ఇంకెవరూ లేరా అని అడిగింది స్నేహ. ఉండరు కూడా, నాకెవరూ లేరు మేడం, నేను అనాథని, I'm sorry అంటూ చుట్టూ చూస్తున్న స్నేహకి ఒక దగ్గర చూపులు ఆగిపోయాయి. ఆ ఫోటోలో ఉన్న వ్యక్తిని చూసి ఒక్క క్షణం కళ్ళలో నీళ్లు చేరి ఫోటో దగ్గరికి వెళ్ళి చేత్తో తడిమి ఝాన్సీ వైపు చూసి, విష్ణు నీకెలా? ఝాన్సీ తన కన్నీళ్లు తుడుచుకొని, విష్ణుని నేను ప్రేమించాను, అసలే అనాథని అయినా నాకు అన్నీ తనే అనుకున్నాను. నేను రోజు మీ ఇద్దరిని ఫాలో చేసేదాన్ని. అలా ఫాలో అవుతుంటే ఆ రోజు పోలీస్ స్టేషన్ దగ్గర విష్ణు నన్ను చూసేశాడు. అప్పుడే ఎందుకు ఫాలో చేస్తున్నావు అని అడిగితే తనని ప్రేమిస్తున్న విషయం చెప్పాను. ఇంకోసారి తన కంటికి కనిపించొద్దని, టైం వేస్ట్ చేసుకోవద్దని నాకు సీరియస్ వార్నింగ్ ఇచ్చాడు. అయినా నేను వినలేదు. వెంటపడగా వెంటపడగా తను ఒకరోజు నా ప్రేమను ఒప్పుకున్నాడు. కానీ ఆ తర్వాతి రోజే ఇంకా చెప్పలేక ఏడుస్తోంది ఝాన్సీ. స్నేహ తనని పట్టుకుని ఓదార్చి పక్కనే ఉన్న చైర్లో కూర్చోపెట్టి, వాడు నిన్ను ఎందుకు లవ్ చేశాడో నాకు కారణాలు తెలియదు, కానీ నీలో నాకు నచ్చింది ప్యూర్గా ఉండే నీ స్మైల్. నాకు తెలిసి వాడికి కూడా నీ నవ్వు అంటే ఇష్టమై ఉండొచ్చు. నీ నవ్వులోనే విష్ణు ఉంటాడు. ఇలా ఏడ్చి వాడిని దూరం చేసుకోకు. అండ్ thank you నా వీక్ సిచ్యువేషన్లో నాతో పాటు ఉన్నందుకు. ఆ రోజు హాస్పిటల్లో నువ్వు చేసింది మామూలు హెల్ప్ కాదు. అమ్మ, నాన్న, విష్ణు నాకు దూరం అయినప్పుడు నాకు ప్రశాంత్ గారు తోడుగా ఉన్నారు. కానీ నువ్వొక్కదానివే ఎంత బాధని అనుభవించి ఉంటావు కదా. నీకు నేనున్నాను. ఈ రోజు నుండి మనిద్దరం ఫ్రెండ్స్, ఓకేనా అంది స్నేహ. అలాగే మేడం. మేడం కాదు, పేరు పెట్టి పిలువు. మిమ్మల్ని పేరు పెట్టి పిలవడమా? లేదు, నేను మేడం అనే పిలుస్తాను. నేనేం నీ బాస్ని కాదు అని కాసేపు ఆలోచించి, సరే ఇంతగా ఇబ్బంది పడుతున్నావు కాబట్టి ఎలాగూ మా విష్ణుగాడిని చేసుకుని ఉంటే నాకు మరదలయ్యేదానివి కాబట్టి వదినా అని పిలువు అంది స్నేహ. ఝాన్సీ అలాగే చూస్తుంటే, ఏమైంది, అలా పిలవడం నీకు ఇష్టం లేదా? ఒక్కసారిగా స్నేహాన్ని చుట్టేసి, ఇప్పటి వరకు నేనొక్కదాన్నే, ఇప్పుడు మీరు పిలవమన్న ఆ ఒక్క పిలుపుతో నేను అనాథని అని అన్న ఫీల్ పోయింది మేడం, thank you. Thanks అనేది చాలా చిన్న పదం, కానీ thank you. నిన్ను చూస్తేనే తెలుస్తుంది నువ్వు ఎంత హ్యాపీగా ఉన్నావో అంటూ ఝాన్సీ చుట్టూ చేతులు వేసింది స్నేహ. ఇక్కడ మన ప్రశాంత్ చేతిలో ఉన్న డైవర్స్ పేపర్స్ చూస్తూ, అసలు నీకు సైన్ ఎలా చేయాలనిపించిందే? బ్రతికుండగానే నా ప్రేమకి సమాధి కట్టేశావు. I hate you. నేను నీకు వద్దు అనుకున్నప్పుడు నువ్వు కూడా నాకు వద్దు అంటూ విడాకుల పేపర్స్ని చింపేశాడు. ఎప్పుడైతే వీటి మీద నీ సంతకం చూశానో అప్పుడే నిన్ను నా మనసులో నుండి తీసేశాను అనుకుంటూ ఉండగా వరలక్ష్మి వచ్చింది.
ఆలోచనలో ఉన్న ప్రశాంత్ భుజంపై చెయ్యి వేసి, చిన్న భోజనం చేద్దురా. నాకొద్దు నానమ్మ, నువ్వు తిన్నావా? నిన్నిలా చూసి నాకెలా తినాలనిపిస్తుందిరా. తిను నానమ్మ, టైంకి తిని టాబ్లెట్స్ వేసుకో. మనకి ఏం కావాలో మనమే స్వయంగా చూసుకోవాలి. మన కోసం ఎవరు రారు, వచ్చినా మనతో ఎల్లకాలం ఉండరు. అలాని నువ్వు ఇక్కడే ఆగిపోతావా? ఏదైనా మాట్లాడుకొని పరిష్కారం చేసుకోవాలి, కానీ ఇలా ద్వేషాన్ని పెంచుకోవడం మంచిది కాదు చిన్న. నానమ్మ, మనసు విరిచేసి వెళ్ళిపోయిన వారి గురించి ఇంక నా దగ్గర మాట్లాడుకో. తనంటే నాకు ఇష్టం లేదు. తను మళ్ళీ నా లైఫ్లో ఉండాలి అని నేను కోరుకోవడం లేదు. నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను, భోజనం చేద్దాం. తను ఇంకా నీ మనసులోనే ఉంది చిన్న, నీ కోపం దాన్ని నీకు తెలియనివ్వట్లేదు అనుకుంది వరలక్ష్మి. ఇక్కడ మన స్నేహ ఆలోచిస్తూ ఉన్న స్నేహ దగ్గరికి భోజనం ప్లేట్తో వచ్చింది ఝాన్సీ. తనని చూసి చిన్నగా నవ్వి, నాకిప్పుడు ఆకలిగా లేదు, తర్వాత తింటాను. నాకన్నీ చెప్పారు, ఇలా తినకుండా బాధపడుతూ కూర్చోవడం కరెక్ట్ కాదు అని మీకు తెలియదా అంది ఝాన్సీ పక్కన కూర్చుంటూ. అర్జెంటుగా నేను ఒక జాబ్ చూసుకోవాలి ఝాన్సీ, ఎన్ని రోజులని ఇలా ఉంటాను? ఇప్పుడేమైందని ఇలా అంటున్నారు వదినా? నేను మిమ్మల్ని బాగా చూసుకోవడం లేదా? ఇక్కడ ప్రాబ్లం చూసుకోవడం గురించి కాదు ఝాన్సీ, నా ఆలోచనల నుండి నేను బయటపడాలి అంటే నేను జాబ్ చెయ్యాలి. నేను ఒకటి అడుగుతాను వదినా, ఏమనుకోరుగా? ఏంటి ఝాన్సీ? హాస్పిటల్లో జరిగింది చూశాక సార్కి థ్రెట్ ఉందని అనిపిస్తోంది, కానీ మీరు ఇప్పుడు సార్కి దూరంగా వచ్చేశారు. ఇప్పుడు సార్ని ఎవరు చూసుకుంటారు? I mean తన ప్రాణాలు రిస్క్లో ఉన్నట్టే కదా. ఎందుకంటే ఎవరైతే ఇదంతా చేస్తున్నారో వారి గురించి సార్కి తెలియదు కదా. మీరు ఇలా దూరంగా వచ్చేస్తే సార్ ప్రాణాలు ఎలా కాపాడతారు అంది ఝాన్సీ. ప్రశాంత్ ప్రాణాలు రిస్క్లో ఉన్నాయంటే కారణం నేను. నేనే ఆయనకి దూరంగా ఉన్నప్పుడు ఆయనకి ఎలాంటి ప్రమాదం రాదు. ఒకవేళ ఆయనకి ఏదైనా రిస్క్ ఉందని నాకు అనిపిస్తే దీనికి కారణం అనుకున్న వాళ్ళనే లేకుండా చేస్తాను అంది స్నేహ. చూస్తుంటే స్నేహ నిర్ణయం గట్టిగానే తీసుకున్నట్టుగా అనిపించింది ఝాన్సీకి. కాసేపు ఆలోచించి, సరే వదిన, నాకు తెలిసిన ఫ్రెండ్ ఉంది, వాళ్ళ కంపెనీలో ఏమైనా జాబ్స్ ఉన్నాయేమో అడుగుతాను. రికమెండేషన్స్ వద్దు ఝాన్సీ, వేకెన్సీ ఉందేమో చెప్పమను చాలు. అలాగే వదిన అంటూ భోజనం చేయండి అంటూ కాల్ మాట్లాడడానికి బయటకు వెళ్ళింది. తను వెళ్ళాక స్నేహ ప్రశాంత్ గురించి ఆలోచిస్తోంది. ఏం చేస్తున్నావు హిట్లర్, ఎలా ఉన్నావు నేను లేకుండా? నాకు ఇప్పుడే నీ దగ్గరికి వచ్చేయాలి అనిపిస్తోంది. నిర్ణయం తీసుకున్నంత ఈజీ కాదు నీకు దూరంగా ఉండటం. I miss you Hitler, కానీ అంతకన్నా ఎక్కువ నాకు నువ్వు క్షేమంగా ఉండటం ముఖ్యం అనుకుంటూ ఉంటుంది స్నేహ. అటు ప్రశాంత్ స్నేహ జ్ఞాపకాలతో సతమతమవుతూనే తన ఆలోచనల నుండి బయటపడటానికి పని రాక్షసుడయ్యాడు. రాత్రి పగలు తేడా లేకుండా ఆఫీస్ ఇల్లు తప్ప ఇంకో ప్రపంచం లేకుండా చేసుకున్నాడు. స్నేహ జాబ్లో జాయిన్ అయింది. కొన్ని రోజులు సైలెంట్గా ఉండి మళ్ళీ పరంధామయ్యకి వ్యతిరేకంగా సాక్ష్యాలు సంపాదించాలి అనుకుంటుంది.
పరంధామయ్య మనుషులు తనని ఫాలో చేస్తున్నారు అని తెలిసినా మిన్నకుండిపోయింది. ఆ తర్వాత ఒకరోజు షాపింగ్ మాల్లో చరణ్కి కనిపించింది. తనని చూసి దగ్గరికి వెళ్ళేలోపు స్నేహ అతని నుండి తప్పించుకుని వెళ్ళిపోయింది. అలా రెండు మూడు సార్లు జరిగాక ఒకసారి చరణ్కి ఎదురు పడక తప్పలేదు స్నేహకి. తనని చూసి ఎలాంటి ప్రశ్నలు వేయలేదు చరణ్. ఎలా ఉన్నావు అని అడిగాడు. అంతే, నేను బాగున్నాను అని సమాధానమిచ్చి వెళ్ళిపోతుంటే, కనీసం ఇప్పటికైనా నీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకో స్నేహ అన్నాడు చరణ్. సారీ అన్నయ్య, విడిపోయి సంవత్సరం అవుతున్నా ఇంకా నీ పంతం వదలవా? నేనే వెళ్ళి వాడికి నిజం చెప్పేస్తాను అన్నాడు చరణ్. చెప్పండి, వెళ్ళి చెప్పండి అన్నయ్య. మీరు అలా చెప్పిన మరుక్షణం నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతాను. ఈసారి మీరు కలవాలి అనుకున్నా నేను కనిపించను అంది స్నేహ ఆవేశంగా. ఎందుకు నీకింత మొండితనం? ఏం సాధిస్తావు దీనివల్ల? మా అమ్మా నాన్నని చంపిన వాడికి శిక్ష పడేలా చేయడం, నా అనుకున్న వాళ్ళని దూరం చేసుకోకపోవడం. ఆల్రెడీ దూరం చేసుకున్నావు కదా, కళ్ళ ముందు కనిపిస్తున్నారుగా, అది చాలు నాకు, చూస్తూ బ్రతికేస్తాను. సరే, నేను నీకు హెల్ప్ చేస్తాను, ఇద్దరం కలిసి వాడికి శిక్ష పడేలా చేద్దాం, ఏమంటావు? స్నేహ చరణ్ వైపు చూసింది. వద్దన్నయ్యా, అప్పుడు నేను చేసిన దానికే నా ప్రాణమైన ముగ్గురిని పోగొట్టుకున్నాను. ఇప్పుడు నిన్ను ఇందులో ఇన్వాల్వ్ చేసి నీ ప్రాణాలు కూడా రిస్క్లో పెట్టలేను. ఇప్పుడు నువ్వెలా వాడికి తెలియకుండా వాడి రహస్యాలు బయటకు తీయాలి అని చూస్తున్నావో, నేను కూడా ఎవరికి తెలియకుండానే నీకు హెల్ప్ చేస్తాను. ఒక నేరస్తుడిని వాడు చేస్తున్న పాపాలు తెలిసినా కూడా ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్న నన్ను కనీసం ఇలా చేసైనా నేను చేస్తున్న ఉద్యోగానికి న్యాయం చేసేలా చేయని స్నేహ. స్నేహ కాసేపు ఆలోచించి, సరే అన్నయ్య, నేను అతని ఇల్లీగల్ బిజినెస్లకి సంబంధించిన ఆధారాలు నీకు ఇస్తాను, వాటిని ఏం చెయ్యాలో నువ్వే చూసుకో, కానీ జాగ్రత్త అంది స్నేహ. Thank you అని ఇద్దరూ కాంటాక్ట్లో ఉండేలా మాట్లాడుకుని ఇంక నేను వెళ్తాను అంటూ వెళ్తూ స్నేహ చేతికి కట్టు కట్టి ఉండటం చూసి ఏమైంది అన్నాడు. తన చేతిని చూసుకుంటూ, ఇదా, ఇది మనకి అలవాటే, అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి, నువ్వేం పట్టించుకోకన్నయ్యా అంది స్నేహ. అప్పుడప్పుడు అంటే? అదే ఆయన్ని చూడటానికి గోడ దూకినప్పుడు అంది చెయ్యి చూసుకుంటూ. వాట్ అంటే నువ్వు గోడ దూకి ప్రసాద్ని చూడటానికి వెళ్ళావా? అప్పుడు తనేమందో బల్బు వెలిగి అయ్యో ఇలా వాగేశానేంటి అని తల కొట్టుకుని చరణ్ వైపు చూసింది. అంటే ఇదన్నమాట విషయం, వాడి కోసం నువ్వు రోజు గోడ దూకి వెళ్తున్నావన్నమాట. రోజు కాదులే అన్నయ్య, చూడాలనిపించినప్పుడు అంది చేత్తో చున్నీని నలిపేస్తూ. బాగుందమ్మా, సరిపోయారు ఇద్దరు. వాడేమో మనసులో నిన్నే పెట్టుకుని పైకి మాత్రం యాక్టింగ్ చేస్తాడు, నువ్వేమో వాడిని చూడటానికి ఏకంగా గోడలే దూకేస్తున్నావు.
ఏం చేయమంటారు, నా మనసు నా మాట వినట్లేదు మరి అంది స్నేహ నవ్వుతూ. చరణ్ కూడా నవ్వి జాగ్రత్త అని స్నేహ ఎక్కడ ఉంటుంది అడ్రస్ కూడా కనుక్కుని వెళ్ళిపోయాడు. అలా స్నేహ పరంధామయ్యకి వ్యతిరేకంగా సాక్ష్యాలు ఒక్కొక్కటిగా సేకరిస్తూ చరణ్కి చేరవేసింది. వాటి వల్ల అతను తన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి తప్పించుకుంటున్నాడు. కానీ ఇదంతా స్నేహ చేస్తుంది అని కనిపెట్టలేకపోయాడు. స్నేహాన్ని ఫాలో చేస్తున్న మనుషులను అడిగితే తను ఆఫీస్కి ఇంటికి తప్ప ఇంకెక్కడికి వెళ్ళట్లేదు అని చెప్పడంతో స్నేహ కాదని ఫిక్స్ అయ్యాడు. ఒకరోజు ఏదో ఆలోచనలో ఉన్న ప్రశాంత్ దగ్గరికి వచ్చాడు చరణ్. ఏంట్రా అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు, మా చెల్లి గురించా అంటూ ప్రశాంత్ భుజం మీద చెయ్యి వేశాడు. చరణ్ని గుర్రుగా చూస్తూ నేనెందుకు తన గురించి ఆలోచిస్తాను అన్నాడు నొసలు చిట్లించి. ఆహా అవునా, సరే ఉన్న పలంగా నువ్వు ఏం ఆలోచిస్తున్నావో తడబడకుండా చెప్పరా అన్నాడు చరణ్. చెప్తాను, నీ చెల్లి గురించి తప్ప నాకు ఇంకేం పనులు లేవా? నేను బిజినెస్ గురించి ఆలోచిస్తున్నాను అన్నాడు ప్రశాంత్ సింపుల్గా. ఇదొకటి దొరుకుతుంది నీకు ప్రతిసారి. ఏముంటాయిరా అంతలా, ఇప్పుడు నీ బిజినెస్ అంతా బాగానే ఉంది కదా, ఉంటే ఇంకేం ఉండవా? ఓకే, ఏం ఆలోచించావో చెప్పైతే. అది అని అసలు ఏంట్రా నీ గోల అన్నాడు విసుగ్గా. నిజాన్ని ఒప్పుకోవచ్చు కదరా, ఎందుకంతా అన్నాడు చరణ్. ఏం నిజం, అయినా నేనేం దాని గురించి ఆలోచించట్లేదు. ఇప్పటికీ టూ ఇయర్స్ అయింది, ఎక్కడుందో కూడా తెలియదు. ఒక్కసారి కూడా నాకు కాల్ చేయలేదు, నా దగ్గరికి రాలేదు, నేనెందుకు ఆలోచించాలి? టూ ఇయర్స్ అని భలే గుర్తుపెట్టుకున్నావురా. నువ్వన్నట్టు తన గురించి నువ్వు ఆలోచించకపోతే వదిలేసి టూ ఇయర్స్ అయింది ఎలా అన్నావు? ఈసారి ప్రశాంత్ మౌనం వహించాడు. తను నీ మనసులోనే ఉంది ప్రశాంత్. నువ్వు ఎంత రావద్దు అనుకున్నా తన ఆలోచనలు నీ మైండ్లో ఉండిపోయాయి. పొమ్మన్నా పోవు. తను నిన్ను అపార్థం చేసుకుని వెళ్ళిపోయింది అనుకుందాం. మరి నువ్వేం చేశావు? తన కోసం వెతికావా? కనీసం తను అనుకుంటుంది తప్పు అని అయినా తనకి తెలిసేలా ఏ చిన్న ప్రయత్నమైనా చేశావా? అమ్మ నాన్న లేరు, ఒంటరిగా నిన్ను వదిలి తన దారి చూసుకుంది అంటే వెనక ఎంత బలమైన కారణం ఉంటుందో ఆలోచించావా? నువ్వు తప్ప తనకి వేరే లోకం లేదు. నిన్ను వదిలి తను ఎక్కడికి వెళ్ళిందో కనీసం తెలుసుకునే ప్రయత్నం చేశావా? ఒకవేళ తను చనిపోయి ఉంటే? రేయ్ అంటూ చరణ్ కాలర్ పట్టుకున్నాడు. ప్రశాంత్ కళ్ళు కోపంతో ఎర్రగా అయ్యాయి. ప్రశాంత్ చేతులు విడిపించుకుని, నా కాలర్ పట్టుకున్న నీ చేతులు కోపంతో ఎర్రబడిన నీ కళ్ళే చెప్తున్నాయి తనని నువ్వింకా ఎంత ప్రేమిస్తున్నావో. ఇప్పటికైనా కోపాన్ని వీడి అసలు తను వెళ్ళిపోవడానికి కారణం ఏంటో తెలుసుకునే ప్రయత్నం చెయ్యి. తను వచ్చిన పని అయింది అన్నట్టుగా వాచ్లో టైం చూసుకుని ఇక నేను వెళ్తాను అన్నాడు చరణ్. తను ఎక్కడ ఉంది అన్నాడు వెళ్తున్న చరణ్ చెయ్యి పట్టుకుని. నాకు తెలుసు, కానీ నేను చెప్పను. తనెక్కడ ఉందో నీకు చెప్పను అని నా చెల్లికి మాటిచ్చాను. కానీ అని ప్రశాంత్ వైపుకు తిరిగి, don't worry మిత్రమా, ఈ చెర్రిగాడు తన ఫ్రెండ్ని ఓడిపోనివ్వడు అని గ్యాప్ ఇచ్చి, నన్ను ఫాలో అయితే నీకేమైనా తెలియొచ్చు అంటూ నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. ఈడియట్ అన్నాడు ప్రశాంత్ అరుస్తూ. Thank you అని అంతే గట్టిగా అరిచి చెప్పి గాగుల్స్ పెట్టుకుని విజిల్ వేసుకుంటూ వెళ్ళిపోయాడు చరణ్. నన్ను ఫాలో చేసి తెలుసుకో అంటూ వెళ్ళిన చరణ్ని ఫాలో అవుతూ వెళ్ళాడు ప్రశాంత్. రారా మావా రా, నీకుంటుంది ఈరోజు అంటూ సందు సందులు తిప్పి ఆఖరికి పోలీస్ స్టేషన్ దగ్గర ఆపి తనకేం తెలియనట్టు లోపలికి వెళ్ళిపోయాడు చరణ్. కాసేపు వెయిట్ చేసి వీడేంటి ఫాలో అవ్వమని చెప్పి స్టేషన్లో కూర్చున్నాడు అనుకుంటూ చరణ్కి ఫోన్ చేశాడు ప్రశాంత్. చరణ్ ఫోన్ చూసి నవ్వుకుంటూ లిఫ్ట్ చేయకుండా పక్కన పెట్టేశాడు. ఈడియట్ అని విసురుగా కార్ దిగి లోపలికి వెళ్ళాడు. అక్కడ ఒక కానిస్టేబుల్ని పిలిచి నేను చరణ్ కోసం వచ్చాను, నేను వచ్చాను అని వాడికి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని చెప్పాడు ప్రశాంత్. అతను అలాగే అని లోపలికి వెళ్ళి చరణ్కి చెప్పాడు. చరణ్ ఏం చెప్పాడో తెలియదు కానీ అతను మాత్రం మొహం వేలాడేసుకుని వచ్చాడు. ఏమైంది, చెప్పారా, రమ్మన్నాడా అని అడిగాడు ప్రశాంత్. అది సార్ అంటూ సాగదీస్తున్న కానిస్టేబుల్ని చూసి, పర్లేదు చెప్పండి, మీరు వచ్చారని చెప్పగానే నాకు ఇప్పుడు మూడ్ లేదు, తర్వాత కలుద్దామని చెప్పమన్నారు అన్నాడు అతను. పోనీలే స్టేషన్లో వాడి పరువు తీయడం ఎందుకు అని మర్యాదిస్తుంటే మూడ్ లేదు అంటాడా అనుకుని సరే మీరు వెళ్ళండి అంటూ చరణ్ దగ్గరికి వెళ్ళాడు. రే స్టూపిడ్ అన్నాడు వెళ్తూనే. ఫైల్లో తలపెట్టి కూర్చున్న చరణ్ ఒక్క క్షణం అదిరిపడి తర్వాత కూల్ అయ్యి, ఏంట్రా అరుపు? అరవడం కాదు, నేను ఈరోజు చంపేస్తాను అంటూ ముందుకు వచ్చాడు. రే ఇది స్టేషన్, ఏదున్నా మనం ఇంటి దగ్గర చూసుకుందాం, మా వాళ్ళ ముందు పరువు తీయకురా అన్నాడు టేబుల్ చుట్టూ ప్రశాంత్ తిప్పిస్తూ. నీ చెల్లి ఎక్కడుందో చెప్పమంటే నాతో టెంపుల్ రన్ ఆడిస్తున్నావేంట్రా, ఆగురా ఈడియట్ అంటూ చరణ్ వెనకపడ్డాడు ప్రశాంత్. రెండు సంవత్సరాలు తను అసలు ఏమైపోయిందో కూడా పట్టించుకొని నువ్వు ఇప్పుడు వచ్చి అడిగితే చెప్పేస్తారు మరి, నిన్ను ఇంకో రెండు సంవత్సరాలు వెయిట్ చేయించిని అన్నాడు చరణ్ ప్రశాంత్కి దొరకకుండా. నీకు దానికి నాతో ఆడుకోవడమే పనిలా ఉందిరా అంటూ ఎట్టకేలకు పట్టుకున్నాడు చరణ్ని. చెప్పు అదెక్కడుంది అన్నాడు చరణ్ని పట్టుకుని. వామ్మో, ఆ రోజు విష్ణు చెప్పింది నిజమేరా, నీ పట్టులో చాలా బలముంది, ధృతరాష్ట్రుడి కౌగిలే నీది, వాడి ప్లేస్ నువ్వు భర్తీ చేస్తున్నావుగా నాన్న. అయినా ఇప్పుడు నేను పట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది టాపిక్ కాదు. స్నేహ ఎక్కడుంది? నేను చెప్పను, నా చెల్లికి మాట ఇచ్చాను. నీ ఫ్రెండ్ అడుగుతున్నాను రా, మర్యాదగా చెప్పు. అడిగేది ఫ్రెండ్ అయినా నా చెల్లికి ఇచ్చిన మాట తప్పను. నీకు నాకంటే అదే ఎక్కువైపోయిందా? చిన్నప్పటి నుండి ఉన్న మన ఫ్రెండ్షిప్ నిన్న కాక మొన్న వచ్చిన దాంతో సమానమైపోయిందా? ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదు, నాకు ఇద్దరూ సమానమే. నువ్వు స్నేహితుడిగా దొరకడం నా అదృష్టమైతే, స్నేహ నా చెల్లిగా దొరకడం దేవుడిచ్చిన వరం. ఇద్దరిలో ఎవరు బాధపడినా నొప్పి నాకు కూడా ఉంటుంది. అలాంటిది ఇద్దరు బాధపడుతుంటే చూడగలనా?
నేనేదో సరదాగా అన్నానులే కానీ మ్యాటర్ చెప్పు, నాకు దాన్ని చూడాలనిపిస్తోంది, ప్లీజ్ రా చెర్రీ చెప్పరా. తనెక్కడ ఉంది అనేది నీతో చెప్పొద్దని మాట తీసుకుంది. సారీ రా ప్రశాంత్, బట్ ఒక క్లూ అయితే ఇస్తాను, నువ్వే తెలుసుకో. ఏంట్రా ఇందాకటిలానా? నాకేం వద్దు పోరా, అదెక్కడ ఉందో నేను తెలుసుకుంటాను అని వెళ్తున్నాడు ప్రశాంత్. రేయ్ కళ్ళు మూసుకుని కాదురా, కళ్ళు తెరిచి చూడు, తను నీ ఎదురుగానే కనిపిస్తుంది అన్నాడు చరణ్ ప్రశాంత్కి వినపడేలా. వీడు వీడి క్లూలు నాకేం అవసరం లేదు అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఇలాగే అంటావు మామా, తర్వాత నువ్వే ఆలోచిస్తావు, నీ గురించి నాకు తెలియదా అని నవ్వుకుంటాడు చరణ్. నైట్ పడుకునే ముందు చరణ్ మాటలు గుర్తొస్తాయి ప్రశాంత్కి. కళ్ళు మూసుకుని కాదురా, కళ్ళు తెరిచి చూడు. వాడొకడు ఏవేవో చెప్తాడు అనుకుంటూ పడుకున్నాడు. అలా రెండు మూడు రోజులు గడిచాక పడుకున్న ప్రశాంత్కి తన రూమ్ డోర్ తెరుచుకుంటున్న సౌండ్కి మెలకువ వచ్చి కళ్ళు తెరిచి చూశాడు. ఒక నీడ లోపలికి వస్తూ కనిపించింది. వాట్, ఈ టైంలో ఎవరు అనుకుంటూ తను పైకి లేచేలోపు ఆ ఆకారం లోపలికి వచ్చి డోర్ క్లోజ్ చేసేసింది. చీకట్లో అది కాక నిద్రమత్తులో ఉన్న ప్రశాంత్కి వచ్చింది ఎవరు అనేది తెలియలేదు. అసలు ఏం చేస్తారో చూద్దాం అని కళ్ళు మూసుకుని నిద్ర నటిస్తున్నాడు. వచ్చింది ఎవరే ఉంటారు? ఎవరో లేడీలా ఉంది, కొంపు తీసి దొంగతనం చేయడానికి వచ్చిందా అని కళ్ళు మూసుకుని ఆలోచిస్తూ ఉంటాడు ప్రశాంత్. లోపలికి వచ్చి డోర్ వేసిన ఆ మనిషి తను వేసుకున్న మాస్క్ తీసి ప్రశాంత్ పడుకున్నాడో లేదో అని టెస్ట్ చేసి వెనక్కి తిరిగేలోపు మంచం కోడి కాలికి తగిలి అమ్మా అని కుంటుకుంటూ బెడ్కి అటువైపుకు వెళ్ళి పడుకుని ప్రశాంత్ని చూస్తూ ఉంటుంది. ఎవరో వచ్చి అంత చనువుగా తన పక్కన పడుకున్నారు అంటేనే అర్థమైంది ప్రశాంత్కి వచ్చింది ఎవరో. కానీ ఎక్కడో అనుమానం, తను కాకపోతే నో, ఒకవేళ ఇదంతా నా భ్రమేమో అని కూడా అనిపించింది ప్రశాంత్కి. తన అనుమానం తీర్చడానికి అన్నట్టుగా ఓ హిట్లర్ అని వినిపించిందో స్వరం. అది ఖచ్చితంగా తన మిర్చి గొంతే అని అర్థమయ్యి ఒక్కసారిగా లేచి తనని గట్టిగా హగ్ చేసుకోవాలి అనిపించింది ప్రశాంత్కి. కానీ తన ఫీలింగ్స్ అన్నింటినీ తొక్కిపెట్టి తను ఏం చెప్తుందా అని వింటున్నాడు. ఎంతకాలం అయ్యా నీకు ఇలా దూరంగా? చూడు నీకోసం ఎలాంటి సాహసాలు చేస్తున్నాను, ఎన్ని దెబ్బలు తగిలించుకుంటున్నాను, అయినా ఇవన్నీ నీకోసమే కదా. నిన్ను చూశాక నాకు ఇవేం గుర్తుండవు. చెప్తే నవ్వుతారు కానీ ఒక విషయం చెప్పనా, రాత్రులు నిద్ర పట్టడం లేదు హిట్లర్, నువ్వే గుర్తొస్తున్నావు అంది చిన్నగా. తన మాటలకి నవ్వు వస్తున్నా నవ్వలేని తన సిచ్యువేషన్కి తన మీద తనకే జాలి వేస్తుంది ప్రశాంత్కి. కళ్ళు తెరిచి తనని తనివి తీరా చూసుకోవాలి అని ఉన్నా అసలు ఎందుకు ఇలా చేస్తుందో తెలుసుకోవాలనే తాపత్రయం ప్రశాంతి. ఎక్కడైనా మాట జారుతుందేమో అని చూశాడు. కానీ స్నేహ తెలివితేటలు తెలుసు కదా అని సైలెంట్గా ఉన్నాడు.
ఏవో ఊసులు చెప్పి ఇక వెళ్తాను హిట్లర్ అంటూ తన నుదుటిన ముద్దు పెట్టి మళ్ళీ కలుద్దాం అని గుసగుసగా చెప్పి అక్కడి నుండి మెరుపు వేగంతో మాయమైంది. అప్పటి వరకు ఎంతో అందంగా అనిపించిన కాలం తను వదిలి వెళ్ళిన నిశ్శబ్దంతో నరకంలా తోస్తోంది ప్రశాంత్కి. లేచి కిటికీ కర్టన్ కొంచెం తీసి చూశాడు. గోడ దూకుతూ కనిపించింది. నీకెందుకే ఇన్ని కష్టాలు, అసలు ఏం చేస్తున్నావు నువ్వు అని తన్ని స్కూటీ స్టార్ట్ చేసి వెళ్ళనిచ్చి వెనకే తను కూడా ఫాలో అవుతామని వెళ్ళాడు. కానీ స్నేహ కనిపించలేదు. ఛ, మిస్ అయింది అనుకుంటూ మళ్ళీ వెనక్కి వచ్చాడు. కళ్ళు మూసి కాదురా, కళ్ళు తెరిచి చూడు, ఎదురుగా కనిపిస్తుంది అన్న చరణ్ మాటలు గుర్తొచ్చి వెంటనే చరణ్కి కాల్ చేశాడు. పడుకున్న చరణ్ నెంబర్ చూడకుండానే లిఫ్ట్ చేసి హలో అన్నాడు. రే ఈడియట్, నువ్వారా? ఏంటి ఈ టైంలో కాల్ చేశావు? ఒకసారి మొన్న నువ్వు స్టేషన్లో అన్న మాటలు గుర్తెచ్చుకో. దెబ్బకు నిద్రమత్తు వదిలి, ఏంట్రా కొంపదీసి నేనిచ్చిన క్లూ పట్టేశావా? ఇక్కడ ఉంది ఎవరు? ప్రశాంత్ అన్నాడు కాలర్ ఎగరేస్తూ. నీకెలా తెలిసిందిరా? పాపం ఇన్ని రోజుల నుండి ఏదో సీక్రెట్గా నెట్టుకొస్తోంది స్నేహ. ఆపరా, అదో జేమ్స్ బాండ్, నువ్వు జీరో జీరో వన్, ఇద్దరు కలిసి నా దగ్గరే నాటకాలు ఆడుతున్నారా? నువ్వు ఈ టైంలో మెలకుగా ఉన్నావేంట్రా, నిద్ర రావట్లేదా అన్నాడు చరణ్ ఆవులిస్తూ. నేను పడుకుంటేనే నీ చెల్లి వచ్చిన అలికిడికి లేచాను. అయినా అది ఈ రోజే కాదు, ఇంతకు ముందు కూడా వస్తున్నట్లు దాని మాటలో తెలిసింది. రెండు సంవత్సరాలుగా అది నా దగ్గరికి వస్తుంటే నాకెలా తెలియలేదురా అన్నాడు ప్రశాంత్ అమాయకంగా. తను లేనందుకు బాధపడటం మానేసి గుర్రు పెట్టి నిద్రపోతున్నావేమో, ఎవరికి తెలుసు? నాకు బాధ లేదా? స్నేహ గురించి ఆలోచించిన రోజు లేదు నేను. దాన్ని తలుచుకుని ఎన్ని రాత్రులు ఏడ్చానో నా ఒక్కడికే తెలుసు. కానీ అది వస్తున్నట్టు నాకెలా తెలియలేదో నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు. ఇప్పటికైనా తెలిసిందిగా, పడుకోరా, నాకు నిద్ర వస్తుంది, పొద్దునే డ్యూటీకి వెళ్ళాలి. అయినా స్నేహ వచ్చినప్పుడెల్లా నీకు లైట్గా క్లోరోఫామ్ ఇస్తానని చెప్పింది, ఈరోజు ఇవ్వలేదా ఏంటి? తనని చూసేసావా అనేసి నాలుక కరుచుకున్నాడు చరణ్. దొరికావురా, అదిరా సంగతి. దాని తెలివితేటలు చూసావా, మామూలువి కాదు. ఎక్కడ నేను లేస్తే దొరికిపోతుందో అని క్లోరోఫామ్ ఇవ్వడం. ఎవరికైనా వస్తాయారా అసలు ఇలాంటి ఐడియాలు? మా చెల్లిని తర్వాత పొగిడే ప్రోగ్రాం పెట్టుకోవచ్చు, ఇప్పుడైతే పడుకోరా, నాకు నిద్ర వస్తుంది, గుడ్ నైట్ అంటూ కాల్ కట్ చేశాడు. అది అసలు ఇలా అవ్వడానికి కారణం ఏంటో తెలుసుకోవాలి. ఎన్ని రోజులు దాగుడు మూతలు ఆడతావో ఆడు, నేను చూస్తా. ఈసారి నిన్ను వదలను, ఎలా అయినా ఎక్కడ ఉన్నావో కనుక్కుంటా. స్నేహ ఎక్కడుందో తనకి తెలిసినా ప్రశాంత్ వెళ్ళడు. తనెందుకు అలా చేస్తుందో రీజన్ తెలుసుకునేంత వరకు. చరణ్కి తెలిసినా చెప్పడు, మరెలా తెలుసుకుంటాడో చూద్దాం ప్రజెంట్లో. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.